కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పూజింపబడుతున్న ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమ ఈ రోజు మీకు ఒక చిన్న కథగా. కలియుగంలో మనుషులు పాపభారంతో బాధపడతారని తెలుసుకున్న శ్రీహరి వారిని రక్షించేందుకు భూలోకానికి రావాలని నిర్ణయించుకున్నారు. అలా శ్రీహరి నల్లమల అడవులు దాటి ఈ తిరుమల కొండలపై శ్రీనివాసుడిగా అవతరించారు. అక్కడ రాజు ఆకాశరాజు కుమార్తె పద్మావతీ దేవిని వివాహం చేసుకున్నారు. ఈ కళ్యాణం కోసం కుబేరుడి దగ్గర అప్పు కూడా చేశారు. అందుకే ఈ రోజుకి భక్తులు హుండీలో వేసే ప్రతి రూపాయి శ్రీనివాసుడి అప్పు తీర్చడానికే అని పెద్దలు చెబుతారు. కలియుగంలో భక్తితో ఒక్కసారి నామస్మరణ చేసిన వెంటనే కరుణ చూపించే దేవుడు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి. నొప్పితో కన్నీళ్లతో తిరుమల అడుగుపెట్టిన భక్తుడు ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళడు. అందుకే తిరుమలలో ప్రతి శ్వాసలో వినిపించే నామం గోవింద గోవింద. ఈ వీడియో మీరు చూస్తున్న ఈ క్షణంలోనే శ్రీనివాసుడు మీను గమనిస్తున్నాడని నమ్మండి. గోవింద గోవింద. మీ జీవితానికి శాంతి శుభం కలగాలని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ గోవింద గోవింద. ఇలాంటి భక్తి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చే.